ప్రకాశం జిల్లా తర్లపాడు మండలంలోని కలుజువ్వలపాడు గ్రామంలో రైతుల సౌకర్యార్థం వ్యవసాయ డ్రోన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పాల్గొని డ్రోన్ను ప్రారంభించారు. వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో 8 లక్షల రూపాయల సబ్సిడీతో ఈ డ్రోన్ను శ్రీ కోదండ రామస్వామి రైతు గ్రూప్ కు పంటలపై పురుగు మందులు పిచికారీ చేసుకోవడానికి అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నారాయణరెడ్డి మాట్లాడుతూ రైతులు ఆధునిక సాంకేతిక పద్ధతులను స్వీకరించి పంటల ఉత్పాదకత పెంచుకోవాలి, ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీలను యంత్రాంగాన్ని పూర్తిగా వినియోగించుకోవాలని అని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏడీఏ మార్కాపురం బాలాజీ నాయక్, మండల వ్యవసాయ అధికారి జ్యోత్స్నాదేవి, కేవీకే శాస్త్రవేత్త రమేష్, ఏఈఓ దేవేంద్ర గౌడ్, విహెచ్ఏ సుస్మిత, గ్రామ రైతులు మరియు స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి యొక్క ప్రభుత్వంలో రైతులు సంతోషంగా ఉంచాలన్న ఒక ఉద్దేశంతో రైతులకు సాధ్యమైనంత వరకు పెట్టుబడులు తగ్గించాలి, కష్టం తగ్గించాలన్న ఒక ఉద్దేశంతో ఈ ప్రభుత్వం అనేక రాయితీలను తీసుకుని వచ్చి రైతులను కాపాడుతూ వస్తూ ఉంది. అందులో భాగంగా ఈ యొక్క డ్రోన్ వ్యవస్థ కూడా ఒకటి. ఈ డ్రోన్ అనేది రైతుకు ఎంతో సహాయకారిగా ఉంటుంది. మందు కొట్టుకోవాలంటే ఒక ఎకరాకు మందు కొట్టాలంటే రోజుకు 500-600 రూపాయలు కూలీ ఇస్తే గానీ వచ్చేటువంటి పరిస్థితి కాదు. అది కూడా ఒక ఎకరా కొట్టాలంటే 2 రోజులు 3 రోజులు పట్టేటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితిలో రైతులకి అన్ని రకాలుగా ఆదా చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం సబ్సిడీ రూపంలో రైతులకు డ్రోన్లు ఇచ్చి ఆ డ్రోన్ల సహకారంతో రైతుకు సాధ్యమైనంత వరకు మిగిలిచ్చేదానికి ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈరోజు మన కలుజువ్వలపాడు గ్రామంలో కూడా ఈ డ్రోన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. సుమారు 8 లక్షల రూపాయల సబ్సిడీ, 2 లక్షల రూపాయల రైతు పెట్టుబడి ద్వారా ఈ డ్రోన్ అనేది రైతుకు అందించడం జరిగింది. రైతులందరూ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ కార్యక్రమం ద్వారా ఇలాంటి కార్యక్రమాల ద్వారా వారు కూడా ఉపయోగించుకొని ఈ కార్యక్రమాన్ని మీరు ఎంత ఉపయోగించుకుంటే అంత రైతులకు మంచి జరుగుతుందని, ఈ కార్యక్రమం సాధ్యమైనంత మంది ఎక్కువ మంది రైతులు ఉపయోగించుకోవాలని మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే మనకు కూడా టెక్నాలజీ అనేది రావాలి. టెక్నాలజీ వస్తేనే ఈ ప్రాంతంలో వెనుకబడ్డ ప్రాంతంలో అభివృద్ధి అనేది జరుగుతుంది అని ప్రజలు కూడా గమనిస్తారు. ఆ టెక్నాలజీని తీసుకొచ్చే విషయంలో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఆయన అహర్నిశలు కష్టపడి పనిచేస్తా ఉన్నారో ఆయనకి ఆయన ఆశయాలకు అనుగుణంగా మనం కూడా పనిచేసుకుంటూ పోతే రైతు తప్పకుండా లాభపడతాడని, అందుకనే ఈ యొక్క వ్యవస్థని, డ్రోన్ వ్యవస్థని ఈరోజు రైతులకు పంపిణీ చేయడం జరుగుతుందని, దీన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని మనసారా కోరుతా ఉన్నాను. Thank you.